హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను గోధుమ పిండి జొన్న పిండితో చపాతీ ఎలా చేయాలో చూపిస్తానండి. నేనైతే మల్టీగ్రెయిన్ ఆట తీసుకున్నాను, ఈ పిండి తీసుకున్నానండి. అయితే ఇది ఒక గ్లాస్ తీసుకున్నాను, కొంచెం గ్లాస్కు కొంచెం తక్కువ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇది వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు జొన్న పిండి తీసుకుంటానండి. గోధుమ పిండి ఎంత తీసుకున్నానో జొన్న పిండి కూడా అంతే తీసుకుంటాను. చూడండి, జొన్న పిండి కూడా అంతే తీసుకుంటున్నాను. జొన్న పిండి వేసేసుకుంటున్నాను ఇందులో. నేను ఏం వేయనండి, ఉప్పు కూడా నేను ఏం వేసుకోను. ఇలాగే నేను వాటర్ వేసి కలిపిస్తాను. అది కూడా చల్ల వాటరేనండి, వేడి నీళ్ళు కానీ ఏం వేసుకోను. ఇదిగో చూడండి, చల్లటి నీళ్ళు. ఈ చల్ల నీళ్ళు వేసుకొని ఈ పిండి కలిపేసుకుంటాను నేను. కొంచెం కొంచెం వేసుకొని పిండి కలిపేసుకోవాలండి. నేనైతే ఇందులో ఉప్పు ఏం వేయట్లేదు, ఎందుకంటే కర్రీతో తింటాం కాబట్టి అందులో ఉప్పు బాగానే ఉంటుంది. మళ్ళీ నేనైతే ఈ చపాతీలోనైతే ఎప్పుడు ఉప్పు వేయనండి, ఇలాగే చేసేస్తాను నేను. ఇలా కొంచెం కొంచెం కలుపుతూ వాటర్ వేస్తూ ఇలా కొంచెం కొంచెం కలుపుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. జొన్న పిండికి అయితే ఎక్కువ నీళ్ళు పడేయండి, కొంచెం వాటర్ వేస్తేనే అది మొత్తం మెత్తగా అయిపోతుంది. అందుకే కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా నేనైతే పిండి పిసికేస్తానండి. ఫస్ట్ కనబడుతుందో లేదో పిండి అయితే ఇలా కలిపేసుకున్నాను. ఇది చల్లటి వాటర్తోనే కలిపేసుకున్నానండి. నేనైతే వేడి నీళ్ళు అయితే ఏం వేయలేదు. కానీ ఈ పిండి పిసికే దాన్ని బట్టి ఉంటుందండి. దీన్ని ఎంత మంచిగా మనము పిసికి పెడితే అంత మంచిగా చపాతీ వస్తుంది, పగిలిపోకుంటుందండి. ఇప్పుడు ఇది ఒకసారి నేను ఇక్కడ కింద వేసి నేను చక్కగా పిసికేస్తాను చూడండి. ఇలా చక్కగా కలిపేసుకోవాలండి ఈ పిండిని అయితే. ఇది ఎంత మనం కలుపుకుంటే అంత బాగా మంచిగా వస్తాయి చపాతీ అయితే. చూడండి, ఇలా కలుపుకొని దీనికి ఒక 10 నిమిషాలైనా దీన్ని మళ్ళీ మూత పెట్టి పెట్టుకోవాలండి. చక్కగా కలుపుకున్నాక ఇలా కలిపేసుకున్నాక ఒక 10 నిమిషాలైనా దీన్ని మూత పెట్టి పెట్టుకోవాలండి. చూడండి, ఈ పిండి మూతని నేను ఒక 10 నిమిషాలు మూత పెట్టి పెట్టుకుంటానండి. దీన్ని పిండి నానబెట్టుకున్నానండి, 10 నిమిషాలు అవుతుంది. పిండి అయితే చక్కగా నానబెట్టేసాను. ఇది ఒక 10 నిమిషాలు అవుతుంది, ఇలా ఉంది. దీన్ని మళ్ళీ ఒకసారి మెత్తగా కలిపేసుకుంటాను నేను. ఇలా ఎంత మంచిగా పిసికితే అంత మంచిగా చపాతీలు వస్తాయండి, లేకపోతే అంత పగిలిపోతూ ఉంటుంది చేస్తున్నప్పుడే. ఇలా చక్కగా కలిపేసుకోవాలి.
ఇలా చక్కగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక ఇందులో ఒక 3 మాత్రమే వస్తాయండి చపాతీలు. ఒక 3 చపాతీలు అయితే చేసి చూపిస్తున్నాను నేనైతే. చూడండి ఇంత ఇంత అయితే వస్తాయి. ఇంత చూడండి కనబడుతుందా? ఇంత ఒక 3 చపాతీలు అయితే అవుతాయండి. చూడండి నేను కలుపుకున్న పిండికి. దీనికైతే మైదా పిండి వాడుతున్నాను నేను, ఎందుకంటే దీంతోనైతే గోధుమ పిండి జొన్న పిండి ఏది వేసినా చపాతీ అయితే చాలా ఇబ్బంది అవుతుంది, తిరగదు అసలే. అదే మైదా పిండి వేసుకున్నాం అనుకో చపాతీ కూడా చక్కగా తిరుగుతుంది అండి. ఇప్పుడు కూడా నేను మైదా పిండి యూజ్ చేస్తున్నాను. చూడండి నేను ఒక చపాతీ చేసి చూపిస్తాను. మీకు వీడియో ఎలా కనబడుతుందో నాకైతే తెలియదు. తిప్పుకోవడానికి అనుకూలంగా ఉంటుందండి మైదా పిండి వేస్తే. జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ వేస్తే చపాతీ అస్సలు తిరగదండి, చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి ఇలా నార్మల్గా గోధుమ పిండితో ఎలా చేసుకుంటామో చపాతీలు అలాగే చేసుకోవచ్చు. నేనైతే వేడి నీళ్ళు కానీ ఏది వాడలేదు, చల్ల నీళ్ళతోనే చేశాను. కేవలం ఒక మైదా పిండి మాత్రం కొంచెం కొంచెం వేసుకొని చపాతీ చేస్తున్నాను. అది కూడా ఎక్కువ ఏం పట్టదు మైదా పిండి కూడా, కొంచెమే అలా చల్లుకోవడమే అంతే. మనం కొంచెం అంత ఇట్లా వేసుకుంటానండి అంతే. అదే గోధుమ పిండి జొన్న పిండి వేసుకోవాలంటే అయితే దాన్ని చాలా జల్లు వేసుకుంటూ చేయాల్సి వస్తుంది. దీనికైతే అది ఏం అవసరం లేదండి. చూడండి ఎలా వస్తుందో. ఇలా 3 చపాతీలు నేను ఒకటేసారి చేసి కాల్ చేసుకుంటానండి. చూడండి ఎక్కడ పగిలిపోకుండా ఎట్లా వస్తుందో. చూడండి ఇలా నేను మిగిలిన ఈ ఆయింత 2 చపాతీలు కూడా చేసేసుకుంటానండి. నా వీడియోలో అసలు మీకు సరిగా కనబడుతుందో లేదో నాకు తెలియదు. చూడండి ఇలా అయితే చపాతీలు నేను ఒకటి చేసుకున్నాను. ఇంకా ఆ 2 కూడా చేసుకున్నాక మళ్ళీ చూపిస్తానండి. చూడండి మళ్ళీ ఒక చపాతీ చేసి చూపిస్తాను మీకు. ఇందాక నేను తీసాను కానీ దగ్గర నుంచి సరిగా కనిపించలేదేమోనండి. ఇంకొకటి చేస్తున్నాను చూడండి. ఇలా మైదాపిండి చల్లుకొని చపాతీ చేసుకోవాలి. ఇలా మైదాపిండి వేసుకుంటే ఎక్కువ ఎక్కువ పిండి వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. కొంచెం పిండితోనే చక్కగా చపాతీ చేసేసుకోవచ్చు.
చూడండి, ఇలా చేసుకోవచ్చు. కొంచెమే పిండి అలా చల్లేసుకుంటానండి, ఎక్కువైతే వేసుకుని నేనైతే ఇలా కొంచెం కొంచెం వేసుకొని చపాతీలు చేసుకుంటాను. నేనైతే రోజు నేనే తింటానండి. ఈ 3 చపాతీలు నాకు సరిపోతాయి, అందుకోసమే అంత మట్టుకే పిండి పిసికాను నేను కూడా. చూడండి, ఇదో చూడండి, రెండో చపాతీ కూడా వచ్చింది. ఇంకొకటి కూడా చేసుకుంటాను. చూడండి, పెంక వేడెక్కింది. ఇప్పుడు నేనైతే చపాతీ వేసుకుంటున్నాను. దీనికి వాటర్ కానీ ఏం పెట్టని అవసరం లేదండి. నార్మల్ చపాతీ ఎలా కాల్చుకుంటామో అలాగే కాల్చుకోవచ్చు. చూడండి, దీనికైతే నేను ఏం వాటర్ ఏం పెట్టనండి, ఆయిల్ కూడా పెట్టను. నార్మల్ చపాతీ ఎలా కాల్చుకుంటామో అలాగే కాల్చుకోవచ్చు. కాల్చుకుంటున్నాము. చూడండి, ఒక సైడ్ కాలింది, మళ్ళీ ఒక సైడ్ వేసుకున్నాను. ఇటు కూడా అలాగే కాల్చుకోవాలంటే టైం కూడా ఏం ఎక్కువ ఏం పట్టదు. నార్మల్గా మన చపాతీ ఎలాగా కాల్చుకుంటామో అంతే. జొన్న రొట్టె అయితే మాత్రం చాలా టైం పడుతుందండి. ఒక్క రొట్టె కాలాలంటే ఒక పావు గంట టైం అయినా పడుతుంది. దీనికైతే అంత అవసరం ఏం లేదు, తొందర తొందరనే కాలిపోతుంది. రెండు మిక్సీ చేసుకున్నాం కాబట్టి. చూడండి, ఇలా కాల్చేసుకోవాలి సైడ్లో కూడా మంచిగా. ఈ ఒక గంట వరకు కూడా మెత్తగానే ఉంటాయండి. ఒక గంట వరకు చపాతీలు అయితే మంచిగా మెత్తగా ఉంటాయి. హాట్ బాక్స్లో వేసి పెట్టుకుంటాను నేనైతే. హాట్ బాక్స్లో వేసేసుకుంటాను చపాతీ. చూడండి, ఇంకొక చపాతీ వేస్తున్నాను. ఇది కూడా అలాగే కాల్చేసుకోవాలండి. చూడండి ఎలా కాలుతున్నాయో. హాట్ బాక్స్లో పెట్టుకోవాలండి ఖచ్చితంగా. లేదంటే ఏదన్నా క్లాత్ వేసుకొని ఏదైనా గిన్నెలో, స్టీల్ గిన్నెలో పెట్టుకోవాలనుకుంటే కొంచెం క్లాత్ వేసుకొని అందులో వేసి పెట్టుకోవాలి. జొన్న పిండి కలిపాము కదా, గట్టిగా అయిపోతుంది లేదంటే. చూడండి, ఇలా ఒకటి అయితే నేను కాల్ చేసుకుంటున్నాను. ఇలా హాట్ బాక్స్లో పెట్టేసి అయితే పెట్టేసుకుంటున్నానండి నేనైతే ఈ చపాతీలని. ఇవి ఒక గంట వరకు మెత్తగా ఇలాగే ఉంటాయి. ఈ వీడియో కనుక, ఈ చపాతీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్.